Palnadu జిల్లా పిడుగురాళ్ల ఆక్స్‌ఫర్డ్ కాలేజ్ ప్రిన్సిపల్ మాట్లాడుతూ విద్యార్థులు డ్రగ్స్కు దూరంగా ఉండాలంటే తల్లిదండ్రులు ప్రతి అడుగును గమనించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ నేపథ్యంలో YK TV రాష్ట్ర వ్యాప్తంగా యాంటీ డ్రగ్స్ స్పెషల్ డ్రైవ్ ప్రారంభించింది.
రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి యాంటీ డ్రగ్స్ కార్యక్రమంలో భాగంగా యువత మాదక ద్రవ్యాలకు ఎందుకు అలవాటు పడిపోతున్నారు, దీనిలో భాగంగా గవర్నమెంట్ చర్య తీసుకొని ఈ అవేర్నెస్ కార్యక్రమాలు అయితే నిర్వహిస్తుంది. దీనిలో భాగంగానే మనం పల్నాడు జిల్లా ఆక్స్ఫర్డ్ జూనియర్ కాలేజీలో ఉన్నాము. ప్రస్తుతం మనతో ప్రిన్సిపాల్ ఉన్నారు. అంటే మీరు కాలేజీలో విద్యార్థులకు ఎటువంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, వీరు మాదక ద్రవ్యాలకు అలవాటు పడకుండా సలహాలు సూచనలు ఎలా ఇస్తున్నారు, ప్రస్తుతం మన ప్రిన్సిపాల్తో మాట్లాడదాం. సార్ చెప్పండి.
సార్, ముందుగా యువ కెరటం news ద్వారా మా కాలేజీలో ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ గురించి అడుగుతూ పిల్లలకి మంచి విషయాలను తెలియచేయడానికి వచ్చిన మీకు కాలేజీ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ స్టేట్లో ఉన్న మిగతా అన్ని కాలేజీల ద్వారా పిల్లలకి వెళ్ళటంతో అటు తల్లిదండ్రుల అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా అటు పిల్లల్లో కూడా వాళ్ళలో మంచి విషయాలు తెలుసుకోవడానికి వాళ్ళకి అవకాశం దొరుకుతుంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు మీ news ఛానల్ ద్వారా తెస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అంటే మీరు ప్రతిరోజు కాలేజీలో పిల్లలు అంటే ఈ మాదక ద్రవ్యాలకు ఎలా అలవాటు పడుతున్నారు, అంటే మీరు ఎలా ఐడెంటిఫికేషన్ చేస్తున్నారు, ఈ డ్రగ్స్ బారిన పడ్డ విద్యార్థుల్ని మీరు అంటే వాళ్ళకి సలహాలు సూచనలు ఎలా చేస్తున్నారు, వాళ్ళ తల్లిదండ్రులతో మీరు ఈ ప్రోగ్రామ్ మీద అంటే వారు మీ పిల్లల్ని ఇలా డ్రగ్స్కి అలవాటు పడకుండా కాపాడుకోనని మీరైతే ఏం సలహాలు ఇస్తున్నారు తల్లిదండ్రులు?
ఒకటి, మన దగ్గరికి వచ్చే పిల్లల్లో ఇంటర్మీడియట్ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు, అడలసెంట్ ఏజ్లో ఉన్న వాళ్ళు మన దగ్గర ఎక్కువ ఉన్నారు. యుక్త వయసులో ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళ వయసు ఏంటంటే అటు మంచి చెడు తెలుసుకోలేని వయసు. సో ఏది చెప్తే అది నమ్మే విషయం కానీ, లేకపోతే చెడుకి త్వరగా అలవాటు పడే వయసులో ఉన్న వాళ్ళు కాబట్టి వాళ్ళు మంచి విషయాలను త్వరగా గ్రహించడానికి దూరంగా వెళ్తూ ఉంటారు. చెడు విషయాలకు అలవాటు పడటానికి చాలా త్వరగా దగ్గరగా వస్తూ ఉంటారు. అలాంటి వయసు ఉన్న ఇంటర్మీడియట్, డిగ్రీ స్టూడెంట్స్లో అటు తల్లిదండ్రుల యొక్క పాత్ర ఏంటంటే 8+8+8 అనే ఒక ఫార్ములాని వాళ్ళు ఫాలో చేయాల్సిన సందర్భం ఇది. వాళ్ళ చేసేటువంటి వాళ్ళ ఉద్యోగ రీత్యా ఒక 8 గంటల్ని వాళ్ళ ఉద్యోగానికి కేటాయిస్తూ, మిగిలిన ఒక 8 గంటల సమయాన్ని ఫ్యామిలీ రిలేషన్స్ని మెయింటైన్ చేసుకుంటూ, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ తల్లిదండ్రులతో కానీ, వాళ్ళ పిల్లలతో కానీ, లేదా వాళ్ళ అత్తమామలతో కానీ, లేకపోతే వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్తో కానీ ఒక 8 అవర్స్ టైంని ఫ్యామిలీ రిలేషన్ని మెయింటైన్ చేయడానికి కేటాయిస్తూ, మిగిలిన 8 అవర్స్ని వాళ్ళ పర్సనల్ యాటిట్యూడ్ని డెవలప్ చేసుకోవడానికి ఎక్సర్సైజెస్ కానీ, వాకింగ్ కానీ, లేకపోతే మెడిటేషన్ కానీ, అట్లా వాళ్ళ పర్సనల్ యాటిట్యూడ్ని డెవలప్ చేసుకోవడానికి ఒక 8 అవర్స్ని మనకు ఒక ఫార్ములా ఉంది, 8+8+8 అనే ఒక ఫార్ములా. దాన్ని ఫాలో చేస్తే కనుక 8 అవర్స్ వాళ్ళు ఫ్యామిలీ రిలేషన్స్ మీద ఫోకస్ చేస్తున్నారు కాబట్టి, సో వాళ్ళ కూతురో కొడుకో లేకపోతే వాళ్ళ పిల్లలో లేకపోతే వాళ్ళ మనవళ్ళు మనవరాల్లో ఆ వయసులో వస్తున్నటువంటి ఆలోచనలు ఎలా ఉన్నాయి, మంచి విషయాల వైపు వెళ్తున్నారా, చెడు విషయాల వైపు వెళ్తున్నారా, వాళ్ళ ప్రవర్తన ద్వారా, వాళ్ళ మాట తీరు ద్వారా, లేదా వాళ్ళ నడవడిక ద్వారా, ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళు చేస్తున్న పనుల ద్వారా మనకి తెలియకుండానే ఫస్ట్ స్టేజ్లో అబ్యూజ్ అయిన సందర్భాలు మనం త్వరగా కనిపెట్టడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి సండేస్ యాక్చువల్గా మనకి ఏ కాలేజీ అఫీషియల్గా క్లాసెస్ రన్ చేయరు. బట్ ఒక కొడుకో కూతురో మనకి మాకు సండే స్పెషల్ క్లాసులు పెట్టారు, సండే స్పెషల్ ల్యాబ్లు పెట్టారు, లేదా ఇంకొకటి ఇంకొకటి ఇట్లా వాళ్ళు ఏదో ఒక విషయం చెప్పి సండే బయటికి వెళ్దామనో, లేకపోతే పబ్లిక్ హాలిడేస్ బయటికి వెళ్దామనో ఏదో ఒక వంక చెప్పి బయటికి రావడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఏ కాలేజీ అయినా కానీ అఫీషియల్గా క్లాసెస్ రన్ చేయడానికి సండేస్ అవకాశం ఉండదు. ఒకవేళ అలా చెప్పి బయటకు వస్తున్నారంటే వాళ్ళు ఏదో ఒక చెడు పనికి అలవాటు పడి ఉండొచ్చు, మేబీ స్నేహితులతో తిరగడానికి అలవాటు అయి ఉండొచ్చు. అట్లా మొదటి స్టేజ్లో ఉన్న అబ్యూజ్ కండిషన్ మనం కనిపెట్టడానికి చాలా తల్లిదండ్రులకి అవకాశం ఉంటుంది. లేదా ఫోన్కి అడిక్ట్ అవ్వటం కానీ, లేకపోతే ఫ్రెండ్స్ కాల్స్కి అడిక్ట్ అవ్వటం కానీ, ఫ్రెండ్స్తో త్వరగా బయటికి వెళ్ళిపోయి లేటుగా రావటం కానీ, ఇట్లా మనం చేసే ఉదయం నుంచి సాయంత్రం రోజువారీ కార్యక్రమాల ద్వారా వాళ్ళు చేస్తున్న పనుల ద్వారా మనకి తెలుసుకునే అవకాశం ఉంటుంది. అట్లా ఫస్ట్ స్టేజ్లో దాన్ని ఐడెంటిఫై చేయగలిగితే తల్లిదండ్రులు అది second stage, third stage, final conclusion స్టేజ్కి రాకుండా వాళ్ళని అతి ప్రమాదకరమైన స్థితి నుంచి బయటపెట్టడానికి చాలా త్వరగా తల్లిదండ్రులకు అవకాశం ఉంటుంది.
మీరు కాలేజీలో ఈ మాదక ద్రవ్యాల గురించి అంటే ఒక మంత్కి వచ్చేసి ఎన్నిసార్లు ఈ కార్యక్రమాలు అయితే ఈ డ్రగ్స్ గురించి పిల్లలకి అంటే ఈ చెడు వ్యసనాలు పాల్పడకుండా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇలా ఉంటాయి అని చెప్పేసి అంటే నెలకు వచ్చేసి ఎన్నిసార్లు అయితే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు వాళ్ళ సలహాలు సూచనలు చేయడానికి?
మాకేంటంటే అండి, స్కూల్ కానీ కాలేజీ కానీ దేంట్లో అయినా 8th class నుంచి ప్రతి సబ్జెక్ట్ బయాలజీలో ఒక టాపిక్ ఉంటుంది. అడలసెంట్లో వచ్చే చేంజెస్ కానీ, దాంట్లో వచ్చే పరిణామాల గురించి కానీ, లేదా TDA tobacco, drug, alcohol abuse గురించి కానీ 8th, 9th, 10thలో బయాలజీలో ఒక చాప్టర్ ఉంది, ఒక కాన్సెప్ట్స్ ఉన్నాయి. అలానే ఇంటర్మీడియట్ జువాలజీ ఫస్ట్ ఇయర్లో, సెకండ్ ఇయర్లో, అలానే డిగ్రీలో కూడా బయాలజీ కాన్సెప్ట్స్ మనకి త్రూ అఫీషియల్గానే మనకి ఇచ్చిన ఫిక్స్ చేసిన టైం టేబుల్లో సిలబస్లో వస్తుంది. కాబట్టి కేవలం మేము మాత్రమే కాకుండా మా సబ్జెక్ట్ టీచర్స్ ఎవరైతే ఆ సబ్జెక్ట్ డీల్ చేస్తున్నారో ఆ సబ్జెక్ట్ టీచర్స్ ఆ టాపిక్ గురించి వచ్చినప్పుడు దాంట్లో ఉన్న టాపిక్ కంటెంట్ మాత్రమే కాకుండా దానికి రిలేటెడ్ టాపిక్ కూడా తీసుకొని డెప్త్కి వెళ్ళి దానివల్ల వచ్చే నష్టాలు, తర్వాత అనుభవించాల్సిన పరిణామాల గురించి ప్రతి స్టూడెంట్కి ఇంటర్మీడియట్, డిగ్రీ లెవెల్లోనే కాకుండా హై స్కూల్ లెవెల్ నుంచే మా దగ్గర చెప్పడం జరుగుతుంది. Plus at the same time అది మాత్రమే కాకుండా మాకు ఎర్లీ మార్నింగ్ డే స్కాలర్స్ బస్సులు మొత్తం వచ్చిన తర్వాత 8:30 నుంచి 9, 9:10 వరకు మాకు ప్రేయర్ జరుగుతుంది, అసెంబ్లీ జరుగుతుంది. అసెంబ్లీకి అందరు స్టూడెంట్స్ అటెండ్ అవుతారు, క్లాస్తో సంబంధం లేదు. అటెండ్ అయిన తర్వాత అక్కడ ప్రిన్సిపల్ గారు, తర్వాత ఇన్ఛార్జెస్, తర్వాత క్లాస్ టీచర్స్, సబ్జెక్ట్ టీచర్స్ అందరూ పిల్లలకు కావాల్సిన ఒక మంచి విషయాన్ని రోజుకు ఒక టాపిక్ తీసుకుంటారు. ఒక టాపిక్ని ఒక డే కింద అలాట్ చేసుకుంటారు. అట్లా వారంలో ఒక ఆల్టర్నేట్ డేస్ ప్రతి రోజు తర్వాత రోజు ఈ టీడీఏ అబ్యూజ్ గురించి, తర్వాత అడలసెంట్లో వచ్చే పరిణామాల గురించి, ఆ తర్వాత అడలసెంట్లో వాళ్ళకి చెడు పరిణామాలకి దారితీసే స్థితిగతుల గురించి ఆల్టర్నేట్ డేస్ ప్రేయర్లో చెప్పడం జరుగుతుంది. Plus at the same time వారానికి 2 సార్లు ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ కానీ, డిబేట్ కాంపిటీషన్స్ కానీ, క్విజ్ ప్రోగ్రామ్ లాంటివి కానీ ఇలాంటివి కండక్ట్ చేసి దాంట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇస్తాము. Plus at the same time దాంట్లో విన్నర్స్కి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఒక స్టూడెంట్ యాక్టివ్గా పార్టిసిపేట్ అయిన తర్వాత ఆ స్టూడెంట్ని చూసి చుట్టూ ఉన్న వాళ్ళ క్లాస్మేట్స్ కానీ లేకపోతే నెక్స్ట్ హైయర్ క్లాసెస్ కానీ దాంట్లో ప్రేయర్లో ఉన్న మిగతా స్టూడెంట్స్ కూడా దాని గురించి ఇనిషియేట్ అవుతారు. వాళ్ళని చూసి వీళ్ళు మోటివేట్ అవుతారు. సెల్ఫ్ మోటివేషన్ పెరుగుతూ ఉంటుంది. తద్వారా నెక్స్ట్ అందరూ కూడా నేను కూడా పార్టిసిపేట్ చేయాలి, దానివల్ల జరిగే మంచి విషయాలు నేర్చుకోవాలి, నేను కూడా మోటివేట్ అయ్యి నేను చెప్పగలిగే స్థాయికి రావాలి అని అందరూ అనుకుంటారు. కాబట్టి అట్లా వారానికి 2 సార్లు 3 సార్లు ఇట్లా essay writing, debate competitions, quiz competitions run చేస్తూ ఉంటాం. దాంతో పాటుగా మాకు ఎన్ఎస్ఎస్ యూనిట్ ఉన్నాయి ఇంటర్ డిగ్రీకి, అండ్ ఎన్సిసి గర్ల్స్కి బాయ్స్కి ఉన్నాయి, స్కౌట్ అండ్ గైడ్స్ యూనిట్స్ ఉన్నాయి. మాకు ప్రతి వారం ఈ బ్యాచెస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ రన్ అవుతూ ఉంటాయి. మాకు ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్స్ వస్తారు యూనివర్సిటీస్ నుంచి, ఎన్సిసి ఆఫీసర్స్ వస్తారు గుంటూరు, విజయవాడ నుంచి. వాళ్ళు వచ్చిన ప్రతిసారి వాళ్ళ ద్వారా చెప్పిస్తూ ఉంటాం. ఆ ప్రోగ్రామ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉన్నప్పుడు మేము కూడా ఆ ట్రైనింగ్లో ఉన్న స్టూడెంట్స్కి ఇనిషియేట్ క్లాసెస్ చెప్తూ ఉంటాం, మోటివేషన్ క్లాసెస్ చెప్తూ ఉంటాం.
అంటే మీ పరిధిలో, అంటే మీ కాలేజీలో ఉన్నంతసేపు మీరైతే స్టూడెంట్ని అయితే ఐడెంటిఫికేషన్ చేసి వారికి సలహాలు సూచనలు చేస్తున్నారు. కానీ త్రూ వాళ్ళు కాలేజీ ముగించుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రులు విద్యార్థులపై అంటే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అంటే వారు ఎలా పిల్లల్ని డ్రగ్స్కి అలవాటు పడకుండా, అంటే వారి సలహాలు సూచనలు తల్లిదండ్రుల కంటే మీరు ఇచ్చే సలహాలు, అంటే కాలేజీలో ఉన్నంతసేపు మీ పరిధిలో ఉంటారు, వెళ్ళిన తర్వాత తల్లిదండ్రులకైతే మీరు ఎలా అవగాహన కల్పిస్తున్నారు అంటే స్టూడెంట్ని ఇలా చూసుకోవాలని చెప్పి?
మేము స్టూడెంట్స్కి ఎట్లయితే వారానికి 2-3 సార్లు ఇట్లా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి మోటివేషన్ చేస్తూ ఉంటామో, నెలకు ఒకసారి మేము పేరెంట్స్ మీట్ కండక్ట్ చేస్తూ ఉంటాం. ఆ పేరెంట్స్ మీట్కి క్లాస్ వైజ్ కానీ సెక్షన్ వైజ్ కానీ పేరెంట్స్ని పిలిపించి ఇక్కడ కూర్చోబెట్టి వాళ్ళకి కేవలం అకాడమిక్ డిపార్ట్మెంట్ వైజ్ కాకుండా, అడ్మినిస్ట్రేషన్ పరంగా కాకుండా వాళ్ళ పేరెంటింగ్కి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఒకప్పుడు పేరెంటింగ్ వాల్యూస్ చాలా అద్భుతంగా ఉండేవి. ఒకప్పుడు పేరెంటింగ్ బాగా చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే ఒక ఫ్యామిలీకి వచ్చేసరికి ఒకళ్ళో ఇద్దరు ఉండటం వల్ల, గారాబం పేరెంట్స్ ఎక్కువగా చేయటం వల్ల, సో ఉన్న ఒక్కడో కూతురో ఏదైనా అయితే ఏదైనా చేసుకుంటే తర్వాత మన పరిస్థితి ఏంటనే గారాబం పెరగటం వల్ల పేరెంటింగ్ వాల్యూస్ అనేవి చాలా తగ్గిపోయాయి. ప్లస్ ఇంకొకటి నేను ఓపెన్గా చెప్పదలిచిన విషయం ఏంటంటే, మనకి ఇప్పుడున్న జనరేషను కరోనాకి ముందు ఉన్న జనరేషను, కరోనాకి తర్వాత ఉన్న జనరేషన్ లాగా మారిపోయింది. కరోనాకి ముందు ఉన్న వాల్యూస్ కానీ కరోనాకి తర్వాత ఇప్పుడున్న జనరేషన్లో వాళ్ళ దీని కానీ పరిస్థితుల రీత్యా మారిన ఇవి కానీ మనం చూస్తుంటే వాల్యుబుల్ జనరేషన్ కరోనాకు ముందని చెప్పొచ్చు. ఇప్పుడున్న జనరేషన్లో ఇటు చెప్తే అటు వెళ్ళే వాళ్ళు, మనం చెప్పిన మాట ఈ చెవిన విని ఆ చెవిన పడేసే వాళ్ళు ఎక్కువ ఈ కరోనా స్థితిగతులు మార్చిన సందర్భం మనం చూస్తూ ఉన్నాం. దానికి కారణాలు వేరైనా కానీ, కారణాలు ఏమైనా కానీ దాన్ని పక్కన పెడితే పేరెంటింగ్ వాల్యూస్ ఎప్పుడైతే మనం ఇప్పుడు లాస్ అయ్యామో మళ్ళీ ఆ పేరెంటింగ్ వాల్యూస్ని తిరిగి తీసుకొని రావాలి. పేరెంటింగ్ వాల్యూస్ని పేరెంట్స్ దగ్గర నుండి చూసుకోవాలి. సో వాళ్ళు ఉదయం స్కూల్కి వచ్చేలోపు వాళ్ళు చేయాల్సిన వర్క్స్ అకాడమిక్స్ పరంగా ఎట్లయితే కూర్చోబెట్టి డైరీ చూసి ముందు రాపిస్తున్నారో దానికంటే ముందుగా కేస్ స్టడీ చేయాలి. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో దాదాపు ఒక 60 years 70 years వాళ్ళు లైఫ్ ట్రావెల్ చేస్తుంటారు. ఎన్నో మంచి విషయాలు, చెడు విషయాలు వాళ్ళు ఫేస్ చేస్తుంటారు. సో వాళ్ళ జీవితాన్ని లేదా వాళ్ళ ఫ్యామిలీలో ఒక పర్సన్ని కేస్ స్టడీగా తీసుకొని, ఒక మంచి వ్యక్తిని, వాళ్ళు చూసిన ఒక మంచి వ్యక్తిని కేస్ స్టడీగా తీసుకొని, అదే ఫ్యామిలీలో లేకపోతే చుట్టుపక్కల మారిపోయిన తర్వాత లేదా మార్చబడిన తర్వాత చెడుగా ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, మంచిగా ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, లేదా వినకపోతే చెడుగా ఎలా తయారు అయ్యారని ఒక పర్సన్ని కేస్ స్టడీగా తీసుకుని వీళ్ళకి ఒక ఎగ్జాంపుల్గా కేస్ స్టడీ చెప్తే, ఒక మంచి వ్యక్తి గురించి, వినని ఒక చెడు వ్యక్తి గురించి, వినకపోతే ఎలా తయారవుతారు, ఎలా జీవితం ఎలా అనేది ముగుస్తుంది అనేది కేస్ స్టడీ తీసుకుంటే ఆ పిల్లలకి అర్థం చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. వాళ్ళని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొచ్చి నేను చెప్పే మాట వింటే ఇలాంటి వాటికి దూరంగా ఉంటే, చెడు సావాసాలకు దూరంగా ఉంటే, లేదా మొబైల్కి దూరంగా ఉంటే, లేదా డ్రగ్స్కి దూరంగా ఉంటే, ఆల్కహాల్కి దూరంగా ఉంటే, టొబాకోకి దూరంగా ఉంటే, ఈ వయసులో ఏది తెలియదు కాబట్టి, చెప్తే వినే వయసు కాదు కాబట్టి, సొంతగా అర్థం చేసుకునే వయసు కాదు కాబట్టి, చెడుకి త్వరగా అట్రాక్ట్ అయ్యే వయసు కాబట్టి, ఈ వయసులో ఆలోచనలు అలానే వస్తాయి కాబట్టి వాటన్నిటిని దూరం చేసుకుంటూ, ఇదిగో ఈ ఫలానా వ్యక్తి ఇలాంటి వాటికి ఆ వయసులో, మీ వయసులో వీటన్నిటికి దూరంగా ఉన్నాడు, లైఫ్ గురించి ఆలోచించాడు, పేరెంట్స్ గురించి ఆలోచించాడు, కాబట్టి ఈ రోజు అంత మంచి పొజిషన్లో ఉన్నాడు, అంత సెటిల్డ్ లైఫ్ సెక్యూర్ చేస్తున్నాడు, ఇంత జీతంతో ఒక మంచి శాలరీ తీసుకుంటున్నాడు, ఈ ఫ్యామిలీ ఇంత హ్యాపీగా ఉంది అని ఒక కేస్ స్టడీ తీసుకొని కేస్ స్టడీ చూపించి పిల్లలకి చెప్తే వాళ్ళు దాన్ని అర్థం చేసుకోవడానికి ఎక్కువ ప్రయత్నిస్తారు. అదేవిధంగా ఒక చెడు సావాసాలు పడినటువంటి ఇంకొక వ్యక్తిని, లేదా ఆ వయసులో మంచికి దూరంగా చెడుకి దగ్గరగా వెళ్ళి ఆ పరిస్థితి అర్థం చేసుకోలేక ఇప్పుడు మా జీవితంలో సక్సెస్ అవ్వలేక ఏదో ఒక ఫెయిల్యూర్ కండిషన్లో ఉన్న ఇంకొక పర్సన్ని, ఎవరో ఒక పర్సన్ని తీసుకొని కేస్ స్టడీగా చూపిస్తే, సో నువ్వు కూడా ఇలాంటి వాటికి అలవాటు పడితే రేపు భవిష్యత్తులో నీ లైఫ్ కూడా ఇలా అవ్వచ్చు, లేదా ఇంతకంటే ఇంకా డౌన్ఫాల్ అవ్వచ్చు, ఎలాంటి పరిస్థితికైనా నీదే బాధ్యత, నువ్వే ఫేస్ చేయాలి, మేము చెప్పే వాళ్ళమే మాత్రం కానీ నిన్ను అక్కడి వరకు తీసుకెళ్లే వాళ్ళం కాదు అని చెప్పి వాళ్ళకి అవేర్నెస్ తీసుకుని వస్తే, మేము ఇక్కడ చేసే ప్రోగ్రామ్స్ ద్వారా మేము అవేర్నెస్ తీసుకుని వస్తాం. వాళ్ళు ఇంట్లో కూడా పేరెంటింగ్ వాల్యూస్ పెంచడం ద్వారా, వాళ్ళకి ఎక్కువ రిలేషన్ మెయింటైన్ చేయడం ద్వారా, వాళ్ళ పర్సనల్ యాటిట్యూడ్ డెవలప్ చేసుకుంటూ, పర్సనల్ జాబ్ సెక్యూర్ చేసుకుంటూ, at the same time 8 hours principle ద్వారా వాళ్ళ పిల్లలకి దగ్గర అయితే మంచి విషయాలు చెప్పగలిగితే వాళ్ళ పిల్లల్ని ఇలాంటి వాటికి దూరంగా పెంచగలుగుతారు, వాళ్ళకి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వగలుగుతారు.
మనం చూసుకున్నట్లయితే ఆక్స్ఫర్డ్ జూనియర్ కాలేజీలో ప్రతిరోజు అయితే విద్యార్థులకు మాదక ద్రవ్యాల వైపు వారి మైండ్ సెట్ అయితే మారకుండా ప్రతిరోజు అయితే అవగాహన కార్యక్రమాలు కల్పిస్తూ, నెలకి 2 టైమ్స్ తల్లిదండ్రులకు కూడా కాలేజీలోని అవగాహన కార్యక్రమాలు కల్పించి, విద్యార్థి నడవడిక గురించి కూడా వీరు తల్లిదండ్రులతో ఏదైతే డిస్కషన్ చేయడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ వినోద్తో శ్రీను, పల్నాడు జిల్లా.